హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను గుడికైతే వెళ్దాం, ఎట్లయినా పండగ కదా అని చెప్పేసి మంగళవారం కూడా వచ్చిందని ఆంజనేయ స్వామి గుడికి అట్లా అని అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. సో ఇంకా ఆ దగ్గరలోనే ఒక శివాలయం కూడా ఉంది. సో ఫస్ట్ శివాలయం చూసుకుని నెక్స్ట్ ఆంజనేయ స్వామి గుడికి అయితే వద్దామని అయితే ఫస్ట్ శివాలయంకి అయితే ఎంటర్ అయ్యాను. సో ఇక్కడైతే ఆ విగ్రహం అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. నిజంగా టెంపుల్కి వస్తే మనకు తెలియకుండా ఒక పీస్ఫుల్నెస్ అనేది మైండ్కి వచ్చేస్తుంది. ఇంట్లో ఉన్నప్పుడు లేకపోతే ఎంతమంది చుట్టాల్లో ఉన్నా ఎట్లా ఉన్నా మన స్ట్రెస్ అనేది మనకు ష్యూర్గా ఉంటుంది. బట్ కానీ టెంపుల్కి వస్తే మాత్రం ఏమవుతుందో తెలియదు. It's a miracle. నిజంగా చెప్పాలంటే భగవంతుడిని నమ్మేవారు ఎవరైనా సరే ష్యూర్గా ఆ పీస్ ఆఫ్ మైండ్ అయితే ఆ ఫైవ్ మినిట్స్ కొంత ఎమోషనల్ అనేది కూడా మనకు తెలియకుండానే అప్రోచ్ అయిపోతుంది. సో అలా చూస్తూ అయితే ఉండు ఉండాలనిపిస్తుంది. నాకైతే సేమ్ అలానే అనిపించింది. కాంపౌండ్ మొత్తం అయితే చూస్తున్నాను. ఎక్కడికక్కడ ఇదివరకు పెద్ద పెద్ద temples, తిరుపతి, షిరిడి ఇలా పెద్ద పెద్ద temples దగ్గర మాత్రమే ఫోన్ not allowed అనేవాళ్ళు. ఇప్పుడు నార్మల్గా Villagesలో ఉండే ప్రతి చిన్న టెంపుల్ దగ్గర కూడా ఫోన్ వద్దు ఫోన్ వద్దు అని గోలైపోతుంది. సో అక్కడైతే అలాగలా నానా తిప్పలు పడి వీడియో తీసి అక్కడికి ఆంజనేయ స్వామి గుడికి చాలా కొంచెం డిస్టెన్సే అనమాట. సో చూసుకుంటూ అయితే వెళ్ళిపోదామని అయితే నడుచుకుంటూ స్టార్ట్ అయ్యాను. సో అక్కడికి వెళ్తే అక్కడ ఇంకా దారుణం, అసలు ధ్వజస్తంభం గేట్ ఎంట్రీ నుంచే అమ్మ ఫోన్ పెట్టే ఫోన్ పెట్టే లోపలంటూ స్టార్ట్ చేశారు. ఓరి దేవుడా, ఇది ఎక్కడ గోలా అనుకున్నాను. వాళ్ళనైతే తీస్తున్నా తీస్తున్నా అని చెప్తూనే వీడియో అయితే తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సో ఏం లేదు, చిన్న లిటిల్ బిట్ మీ అందరికీ కూడా చూపించాలని తాపత్రయం, అంతకుమించి ఏం లేదు. సో ఏదైనా మనం అంటే దేవుడి కోసం వెళ్తున్నావా వీడియో కోసం వెళ్తున్నావా అని అయితే అనకండి. ఫస్ట్ నేను దండం పెట్టుకోవడం అయిపోయిన తర్వాతే మళ్ళీ బ్యాక్ వచ్చి నేను మళ్ళీ వీడియో అయితే చేస్తానన్నమాట. ప్రతి ఒక్కరికి ఇది ఒకటి క్లారిటీ ఇస్తున్నాను. ఫస్ట్ నా దర్శనం అయిన తర్వాతే మళ్ళీ సెకండ్ రౌండ్ నేను వీడియో చేస్తాను. Please watch it, subscribe. Thank you.